హలో నమస్తే, welcome back to Surat Bombay discount store. So మరి ఈ రోజు మీ ముందుకి ఏం అప్డేట్తో వస్తున్నాను అనుకుంటున్నారు? ఎస్, మీరు అస్సలు ఊహించరు. ఈ రోజు అప్డేట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో ఏం అప్డేట్ చెప్పేసేమంటారా? పట్టు శారీస్, ప్యూర్ ధర్మవరం పట్టు saris four forty nine rupees. So మీరు విన్నది కరెక్టే, కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకే ప్యూర్ ధర్మవరం పట్టు శారీ ఈరోజు మీ సొంతం చేసుకోండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ నుంచి ఎక్స్క్లూజివ్గా ఇస్తున్న లైవ్ కలెక్షన్. సో మీరు ఖచ్చితంగా ఈ కలెక్షన్ పొందాలి అనుకుంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఎందుకంటే మరి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మన వీడియోస్ వచ్చేది. సో చాలా మంది అడుగుతారు, అన్న వీడియోస్ చూసామన్నా మళ్ళీ వీడియోస్ కనపట్లేదు అన్న, నువ్వేంటన్నా అప్లోడ్ చేయవు, వారానికి కూడా చేస్తావా నెల కూడా చేస్తా ఉంటారు. కాదమ్మా, మనం ప్రతిరోజు అప్డేట్ చేస్తాము. సో మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ని ప్రతిరోజు మనం ఇచ్చే లైవ్ అప్డేట్ అనేది చూడొచ్చు. సో మరొకసారి మీకు చెప్తున్నా, welcome back to Surat Bombay discount store, Guntur city market. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు shop address, shop numbers. Ground floor లో శారీస్ ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏది లేదు, ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది లేడీస్ సంబంధించి. సరే, ఈ రోజు మీకు అందిస్తున్న అప్డేట్ పట్టు శారీ. సో ఆ పట్టు శారీ ఏంటో జస్ట్ ఊరకలా చూడండి. నేను ఒక ఫోర్ ఫైవ్ శారీస్ ఓపెన్ చేసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అన్నీ ఒకసారి నిదానంగా లేచి నిదానంగా చూపించుకుంటూ వచ్చేసాయి. చూడండి, అన్ని మీరు చూస్తున్నాయి మొత్తం కూడా జస్ట్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అయితే మరి ఎన్ని శారీస్ తీసుకోవాలి? ఇది కంప్లీట్గా ఖచ్చితంగా హోల్సేల్ వాళ్ళ కోసం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ అండి. సో ఈ ఐటమ్స్ ఖచ్చితంగా ఆరు శారీస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ బంపర్ ఆఫర్. సో మరి ఆరు శారీస్ ఏం తీసుకోవాలి? ఏవైనా తీసుకోవచ్చండి. మళ్ళీ ప్రత్యేకంగా నాకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి అని టిక్కులు పెట్టాల్సినంత అవసరం లేదు. ఏ చీరైనా బంగారమే. చూస్తున్నారుగా రంగులు ఎట్లా ఉన్నాయో, అన్నీ కూడా సూపర్గా ఉంటాయి. Just four forty nine rupees మాత్రమే. మినిమం సిక్స్ శారీస్ తీసుకోవాలి. సో ఓకేనా? సో చూశారు కదా, ఈరోజు ఆ సిక్స్ శారీస్ మీరు ఏమైనా తీసుకోవచ్చు. మీరు ఆర్డర్ పెడితే వీటిలోంచి ఒక సిక్స్ అయితే పంపిస్తాము. అన్ని సూపర్ మ్యాచింగ్సే ఉన్నాయి. సో ఒకసారి నేనైతే ఒక ఫోర్ ఫైవ్ శారీస్ ఓపెన్ చేసి మీకు మోడల్ ఎలా వస్తుంది ఏంటి అనేది చూపిస్తాను. ఓకేనా? వీడియోలోకి ఓపెన్ చేసి చూపిస్తాను ఈ ఐటమ్ మీకు ఎలా ఉండబోతుంది. ఫోర్ ఫార్టీ నైన్కే మరి ప్యూర్ పట్టు చీర ఎలా ఉండబోతుంది చూసేయండి. శారీ మొత్తం కూడా చెప్పే కదా, కంప్లీట్గా మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఫుల్ బుటా వస్తుంది అనమాట. మంచి స్పెషల్ ఐటము, అస్సలు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్, సో ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసరికి బ్లౌజ్ అండి. నెక్స్ట్ పళ్ళుకి వచ్చేసరికి డిజైన్ మారుతుంది. ఇదిగో చూడండి, ఇది పళ్ళు చూడండి, దగ్గరగా చూపిస్తాను. ఇది పళ్ళు డిజైన్. సో బ్లౌజు డిఫరెంట్ ఉంది, పళ్ళు డిఫరెంట్ ఉంది. చూసారు కదా, డిజైన్ డిఫరెంట్ ఉంది. సో ఇప్పుడు శారీ డిజైన్ చూడండి, సో మొత్తం కూడా శారీ పీస్ సూపర్గా ఉంటుంది. మీకు చెప్పా కదా లాస్ట్ ఎండింగ్ దాకా వస్తుంది అని. ఇదిగోండి స్టార్టింగ్ కట్చింగ్, ఇది కట్చింగ్ లాస్ట్ ఎండింగ్ దాకా అసలు ఇంచు కూడా గ్యాప్ అనేది లేకుండా ఫుల్ వీవింగ్ ఉంటుంది అనమాట. బుటా వీవింగ్ లాస్ట్ ఎండింగ్ దాకా కట్చింగ్ లో కూడా డిజైన్ వస్తుంది, ప్లేన్ ఉండదు. సో చూసారు కదా, ఫుల్ సూపర్ గా ఉంది కదా. మరి ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్పా కదా, just four forty nine rupees మాత్రం. సో అంతేకాదు ఈ రోజు టాప్స్ కూడా కొత్త మోడల్స్ వచ్చేసినాయి. ఆ కొత్త మోడల్స్ ఏంటో కూడా ఈ వీడియో ఎండింగ్ లో మీకైతే స్పెషల్ గా ఉంటే చూపిస్తాను. సో ఇంకా మీ ఇష్టం, మీదే ఆలస్యం. నెక్స్ట్ డిజైన్ చూపిస్తా చూడండి. మరి ఇట్లాంటి డిజైన్స్, ఇట్లాంటి మోడల్స్, వెరైటీస్ మరి ఇంత తక్కువ ధరలో పట్టు చీరలు కావాలనుకుంటే మీరేం చేయాలా? సో జస్ట్ మీరు చూస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వెరైటీస్ మోడల్స్ కోసం. సో అంతేకాకుండా ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు స్టోర్ అయితే విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసరికి Surat Bombay discount store, Guntur city market. చూడండి నెక్స్ట్ బ్లౌజ్. సో పళ్ళుకి వచ్చేసరికి పెద్ద డిజైన్ వస్తుంది, ఆల్రెడీ మీకు వీడియోలో షేర్ చేస్తాను చూడండి. నెక్స్ట్ కలర్ శారీ డిజైన్ ఇట్లా వస్తాయి అన్నమాట. మీకు ఆల్రెడీ మీకు శారీ ఎండింగ్ దాకా చూపించాను చూడండి. శారీ ఎండింగ్ దాకా లాస్ట్ దాకా కూడా డిజైన్ ఉంటుంది అనమాట, ఫుల్ డిజైన్ వస్తుంది అనమాట. సో జస్ట్ ఈరోజు offer price four forty nine rupees మాత్రం. ఒకటి రెండు మూడు అంటూ లెక్క పెట్టేలోగా చీరలు అయిపోతాయి. తొందరగా లెక్క పెట్టకుండా ఫోన్ తీసి టకాటకా ఆర్డర్ పెట్టుకోండి. నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఆడ ఏమొస్తుంది చెప్పండి? మామూలు సిల్క్ చీర కూడా రాదు. నేను పట్టు చీర ఇస్తున్నా, అర్థమవుతుంది కదా, పట్టు చీర ఇస్తున్నా ఫోర్ ఫార్టీ నైన్కి. మరి ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత తొందరగా మీ ఇంటికి వస్తే వన్ డేలో డెలివరీ ఇస్తాను. Just four forty nine rupees మాత్రమే. సో ఇంకో డిజైన్ చూద్దాం ఎలా ఉందో. నెక్స్ట్ గ్రే కాంబినేషన్ అయితే మంచిగా ఊరిస్తుంది, సూపర్గా ఉంది. చాలా రేర్ అనమాట ఈ గ్రేస్ ఇవన్నీ రావడం అనేది పట్టు శారీస్లో. నెక్స్ట్ సో ఇంకా మన దగ్గర ఏం దొరుకుతాయి? మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏమీ ఉండదండి. లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంటుంది మన దగ్గర వచ్చేసరికి. చూడండి బ్లౌజ్, ఇది పళ్ళు. నెక్స్ట్ వచ్చేసి శారీ డిజైన్ ఒకసారి చూద్దాము. మొత్తం ఆరు రంగులు కాంబినేషన్, మొత్తం ఎనిమిది రంగులు వస్తాయండి. సో దీంట్లో వచ్చేసరికి టోటల్గా ఎనిమిది రంగులు కాంబినేషన్ వస్తుంది. ఎనిమిది రంగులు కూడా మీకు ఒకసారి చూపిస్తా. మినిమం సిక్స్ శారీస్ అయితే తీసుకోవాలి. లేదన్నా మాకు ఎనిమిది కావాలి, పది కావాలి, పద్దెనిమిది కావాలి, ఇరవై ఎనిమిది కావాలి, ముప్పై ఎనిమిది కావాలి, మీ ఇష్టం అండి. మినిమం అయితే మినిమం అయితే ఆరు చీరలు తీసుకోవాలి. ఆ తర్వాత మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. పది కావాలంటే తీసుకోండి, ఇరవై కావాలంటే తీసుకోండి, యాభై కావాలంటే తీసుకోండి, వంద కావాలన్నా తీసుకోండి, మీ ఇష్టం. చూపిస్తున్నాను. Next fourth colour. So ఈ ఐటమ్ మరి ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా చూడాలి, చాలా వెరైటీస్ కావాలి అనుకుంటే చక్కగా మీరైతే ఫాస్ట్గా వచ్చేసేయండి. Surat Bombay discount store, Guntur city మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. క్యాట్లాగ్స్ చూడండి, ఎన్ని క్యాటలాగ్స్ ఉన్నాయో, ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో. సో ఇవన్నీ జస్ట్ శాంపుల్స్ మాత్రమే. Cotton saris, daily wear saris, fancy saris, లంగాలు, జాకెట్లు, falls, linings, nighties, nighty petticoats, inner wears, tops, leggings, jeans, jeggings, palazzos, two piece sets, three piece sets, ప్రతి ఐటమ్ అండి. దుప్పట్టాసు, దుప్పట్టాస్లో రకాలు, యాంకిల్ లెగ్గిన్స్, చుడీ లెగ్గిన్స్, మీకు దొరకందంటూ ఏది లేదు. బిజినెస్ చేసే వాళ్ళ కోసం ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి. Surat Bombay డిస్కౌంట్ స్టోర్ మన స్టోర్. సో ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు షాపే విజిట్ చేయండి. ఎంతవరకు అవకాశం ఉంటే, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎప్పుడు కుదిరితే అప్పుడు అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి. ఇక మేము రాలేకపోతున్నాం, దూరంగా ఉన్నాం అంటే మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి ఆన్లైన్లో, ఓకేనా? దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అంటేనే, కుదరదు అంటేనే, దూరమైనా సరే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. అందులో ఒక ఐడియా వస్తుంది, నిజంగానే మనం చెప్పేది ఎంత జెన్యున్గా ఉన్నాము, ఎంత కరెక్ట్గా ఉన్నాము, ఎంత ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాము, ఎంత స్టాక్ ఇక్కడ ఎంత హెవీగా ఉంది. మీరు ఊహించిన దానికన్నా ఇక్కడ చాలా స్టాక్ ఉంటుంది, చాలా వెరైటీస్ ఉంటాయి. సో మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు నేనే చెప్తున్నాను కదా షాప్ విజిట్ చేయమని. సో అవకాశం లేదు అంటేనే చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. కొంచెం ఇలాంటి ఐటమ్ చూపించినప్పుడు మాత్రం కొంచెం తొందరగా ఫాస్ట్గా రియాక్ట్ అవ్వాలి. ఎందుకంటే ఐటమ్ ఈ ఎంతసేపు అండి, ఫోర్ ఫిఫ్టీకి ఐటమ్ అంటే హాట్ కేక్స్ అనమాట. చూడండి బ్లౌజ్, పళ్ళు డిజైన్, బిగ్ ఫ్లవర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అట్లాగే శారీ డిజైన్. ఎంతసేపు అంటే ఎంతసేపు ఈ శారీస్ అమ్ముతాం చెప్పండి. మీరు వీడియో చూసి మీరు రియాక్ట్ అయ్యే లోపు కూడా అయిపోతాయి. మీరు వీడియో చూసి ఏదైనా పని ఉంది అని చెప్పి ఆ పని చూసుకొని ఆర్డర్ పెడదాం అనుకునే లోపు కూడా అయిపోతాయి అయిపోతాయి అంతే. ఎందుకంటే మనం ఇచ్చిన ప్రైస్, మనం ఇచ్చే క్వాలిటీ, డిజైన్స్ అలా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మీకు ఏడో ఆరో రంగు చూపిస్తున్నాను. దీంట్లో మొత్తం ఎనిమిది రంగులు వస్తాయండి. కాదన్నా మాకు ఒక పది కావాలి, ఒక పదిహేను కావాలి, ఒక ఇరవై కావాలి, ఒక వంద కావాలనుకుంటే మాత్రం ప్రజెంట్ నా దగ్గర అయితే నాలుగు వందల యాభై ఆరు చీరలు అయితే ఉన్నాయి ప్రజెంట్ నా చేతి మీద. సో మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. స్టాక్ ఉన్నంత వరకు ఈ స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ ఇస్తూనే ఉంటా, జస్ట్ ఫోర్ ఫార్టీ నైన్కి. సో అది ఎంత లోపు అయిపోతుంది అనేది నాకన్నా బాగా మీకే తెలుసు, ఎంత ఫాస్ట్గా అయిపోతుంది అనేది. సో అందుకని తొందరగా కొంచెం ఫాస్ట్గా ఉండండి. బ్లౌజ్ నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు. సో శారీ డిజైన్ చూసారు కదా, శారీ డిజైన్ లాస్ట్ ఎండింగ్ వరకు డిజైన్ ఉంటుందండి. ఇదిగోండి శారీ ఎండింగ్ వరకు డిజైన్ ఉంటుంది, అస్సలు గ్యాప్ ఉండదు. సో ఒకసారి ఇప్పుడు ఆరు రంగులు ఓపెన్ చేసి చూపించా కదా, అసలు ఎనిమిది రంగులు ఏం రంగులు ఉన్నాయో మీకైతే ఒకసారి చూపిస్తాను. ఎందుకంటే ఎనిమిది ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు, ఒక పది ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు, ఒక ఇరవై ఆర్డర్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు. సో మీకోసం నేను అన్ని రంగులు ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. ఒకటి, రెండు, మూడు, ఈ కలర్ మనం అసలు ఓపెన్ చేయలేదు అనుకుంటా, నాలుగు, ఐదు, ఆరు, మీ దగ్గర ఉన్న గ్రీన్ లేయండి ఇటు, ఏడు, ఆ షుగర్ కలర్ రాలేదు. ఎనిమిది. ఈ బ్లూ కూడా రాలేదు. ఆ బ్లూ కూడా రాలేదు. తొమ్మిది. అది కూడా రాలే. పది. అది కూడా రాలే. ఇది ఈ గ్రీన్, ఈ గ్రీన్ ఇది కూడా రాలే. పదకొండు. ఏయ్ పదకొండు. ఇంకేం ఇంకేమున్నాయో చూద్దాం ఒకసారి. మెరూన్ వచ్చింది, రాలా. ఇగో పన్నెండు రాలా. పదమూడు. ఈ కలర్ కూడా రాలా. పద్నాలుగు. సో దగ్గర దగ్గర పద్నాలుగు రంగులు ఉన్నాయి. ఇది కూడా రాలేదుగా, ఈ కలర్ కూడా. పదిహేను, పదిహేను. సో చూసారుగా, దగ్గర దగ్గరగా పదిహేను పదిహేను రంగులు చూపించాము మీకు. సో మీకు అదే చెప్తున్నా, ఎన్ని కావాలంటే అన్న ఆర్డర్ పెట్టుకుని మినిమం ఆరు అయితే ఆర్డర్ పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే ఫోర్ ఫార్టీ నైన్ పడుతుంది. ఆ తర్వాత మీ ఇష్టం అండి. పదిహేను రంగులు చూపించా, పదిహేను తీసుకుంటారా, యాభై తీసుకుంటారా, నాలుగు వందల చీరలు తీసుకుంటారా, అది మీ ఇష్టం. ఓకేనా? టాప్స్లో కొత్త ఐటమ్ వచ్చిందని చెప్పా కదా, అవి కూడా ఒకసారి మనం లుక్ చేసేద్దాం. సో మరి కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు మరింత ఉత్సాహానికి, మీకు మరింత ఆఫర్స్ కోసం. నెక్స్ట్ ఆ టాప్ సెక్షన్లోకి వెళ్ళి టాప్ సెక్షన్లో ఉన్న కొత్త ఐటమ్ ఏంటో సెక్షన్లో ఉన్నామండి. టాప్ సెక్షన్ చూడండి, the biggest wholesale ఉంటుంది. సో టాప్ సెక్షన్లో మాత్రం మీకు ఎక్కడా దొరకని కొన్ని వందల వేల రకాలైతే మన దగ్గర ఉంటాయి. సో హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి టాప్స్లో two piece sets, three piece sets, bag items. Next వచ్చేసి palazzos, jeggings, jeans, leggings, ankle length leggings, western wear చూడండి, మొత్తం కూడా వెస్ట్రన్ వేర్ కలెక్షన్ అనమాట. అలాగే party wear collection, two piece sets, fancy items మొత్తం. ఇంతే కాకుండా ఇంకా మన దగ్గర వచ్చేసరికి సో ఎల్ సైజు నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. మన దగ్గర వచ్చేసరికి ఎల్ సైజు నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి. అంటే బిగ్ సైజెస్ అనమాట. అన్ని బిగ్ సైజెస్లో కూడా అవైలబుల్ ఉంటాయి. సో బిగ్ సైజెస్లో టూ పీస్ సెట్స్ ఉంటాయి, త్రీ పీస్ సెట్స్ ఉంటాయి, బిగ్ సైజులో అంబ్రెల్లా టాప్స్ ఉంటాయి, సైడ్ కట్ టాప్స్ ఉంటాయి. ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది టాప్ సెక్షన్లో. మీరు టాప్స్ బిజినెస్ చేసే వాళ్ళైతే తప్పనిసరిగా మీరు రావాల్సిన the biggest wholesale shop Guntur city మార్కెట్లో ఉంటుంది, Surat Bombay discount store. So కంప్లీట్గా మీకు ఒక ఫుల్ పేజ్ వీడియో అనేది నేను రిలీజ్ చేస్తాను టాప్ సెక్షన్లో. స్పెషల్ వీడియో రిలీజ్ చేస్తాను టాప్ సెక్షన్లోకి వచ్చేసరికి అన్ని మోడల్స్ కలిపి ఎలా ఉంటాయి మన దగ్గర ఏంటి అనేది. సో ఇప్పుడు శాంపుల్గా మీకు ఆల్రెడీ పట్టు శారీస్ చూపించా కదా, సో కొన్ని టాప్స్ కూడా చూపిద్దాం అన్న ఉద్దేశంతో మీకు ఒక టాప్ సెక్షన్లోకి అయితే మనం వచ్చాం. చూడండి, కంప్లీట్గా సిరో స్టోన్ వస్తుంది, స్పెషల్ హెవీ అండి, ఇది హెవీ స్టోన్ వస్తుంది, క్రాక్ స్టోన్ అంటారు దాన్ని. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది వచ్చేసరికి విత్ లైనింగ్తో వస్తుంది. సో విత్ లైనింగ్తో ఇది హెవీ రేయాన్ అండి, క్వాలిటీ వచ్చేసరికి హెవీ రేయాన్, పాకెట్ కూడా వస్తుంది. సో ఇప్పుడు అందరూ పాకెట్ టాప్స్ అడుగుతున్నారు కదా, ఇవ్వండి పాకెట్ కూడా ఉంది. సో అందరూ pocket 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 tops కూడా వస్తుంది. ఇలా వస్తే అర్థం హ్యాండ్స్ లోపల ఉంటాయండి. అవి కూడా మీకు ఒకసారి చూపిస్తా చూడండి. ఇట్లా సరే చూపి, హ్యాండ్స్ లోపల ఉంటాయి. ఇవ్వండి, హ్యాండ్స్ లోపల ఉంటే పెద్ద హ్యాండ్సే వస్తాయి. ఇవ్వండి, హ్యాండ్స్ లోపల ఉంటే పెద్ద హ్యాండ్సే వస్తాయి, సరిపోతాయి. ఓకేనా? సో చూడండి, just two twenty nine rupees పడుతుంది ఈ ఐటమ్ అయితే. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, సూపర్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. దీంట్లో వచ్చేసరికి చెప్పాక విత్ పాకెట్ హెవీ రేయన్తో కలర్స్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది. Just two twenty nine rupees మాత్రమే. సో ఇంకా పాకెట్ ఫుల్ రన్నింగ్లో ఉంది కాబట్టి పాకెట్ ఐటమ్ ఇంకోటి చూపిస్తున్నాను మీకు చూడండి.
ఇదైతే ఇంకా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దేని దానికి అప్డేట్స్. ఇది ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉందండి. ఇది కూడా ఎక్సెల్ సైజ్లోనే అవైలబుల్ ఉంది. సైజెస్ చెప్తున్నాను చూడండి. ఇది హై కాలర్ నెక్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బెల్ట్ చూడండి, రింగ్ బెల్ట్ అంటారు. నెక్స్ట్ బటన్ స్టైల్, టోటల్గా ఫుల్ బటన్ కట్ స్టైల్ వస్తుంది, సెంటర్ కట్ స్టైల్ వస్తుంది. సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. Green colour, wine colour, red maroon colour, navy blue colour. Just ఇది టూ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది కూడా పాకెట్ వస్తుంది, ఇది కూడా పాకెట్ వస్తుంది చూడండి, ఇది కూడా పాకెట్ వస్తుంది. సో ఇది కూడా జస్ట్ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది, టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో చూసారు కదా స్పెషల్ కలెక్షన్స్. ఇట్లాంటి కలెక్షన్ బోల్డ్ ఉందండి, బోల్డ్ అంటే బోల్డ్, కొన్ని వందల వేల రకాలు ఉన్నాయి. సో అన్ని మనం వీడియో షేర్ చేయలేం కాబట్టి మీకు జస్ట్ శాంపుల్స్ కోసం, అవగాహన కోసం చూపిస్తున్నాను. నెక్స్ట్ పాకెట్లోనే ఇంకొక ఐటమ్ కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ కొంచెం స్టైలిష్గా వర్క్ లాగా వస్తుంది. ఇది కూడా ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉందండి. చూడండి, కంప్లీట్గా స్టోను బీట్స్ గొట్టాల వర్క్ అంటారు. సూపర్ స్పెషల్గా ఉంటుంది అనమాట. చూసారా డిజైన్ కూడా ఎంత స్పెషల్గా ఉందో. సో ఇది కూడా ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది. ఇది కూడా విత్ పాకెట్తోనే వస్తుంది. సో ఇది కూడా just two forty nine rupees మాత్రమే. కలర్ మ్యాచింగ్ చూడండి, ఇది డార్క్ బ్లూ Open చేసాక black, wine, green, pink.
Five.
Just two forty nine rupees మాత్రమే, విత్ పాకెట్తో వస్తుంది. ఇవన్నీ కూడా హెవీ రయాన్లో వస్తుంది. నెక్స్ట్ టూ ఫార్టీ నైన్లోనే ఇంకొక స్పెషల్ ఉంది. ఇదైతే వర్క్ అల్టిమేట్ ఉంది, సూపర్ వర్క్ ఉంది ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా ఎక్సెల్ సైజ్లోనే అవైలబుల్ ఉంది. డబల్ ఎక్సెల్ సైజ్లో ఎవరికైనా కావాలి అనుకుంటే నిన్న రిలీజ్ అయింది వీడియో, డబల్ ఎక్సెల్ సైజ్లో నిన్న రిలీజ్ అయింది వీడియో. ఆ వీడియో చూడండి. డబల్ ఎక్సెల్ సైజ్లో కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. మంచి డిజైన్స్ షేర్ చేశా. సో అందుకే చెప్తున్నా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఈ వీడియోస్ అన్ని చూడొచ్చు. ఎందుకంటే మనం ప్రతిరోజు చేస్తాం కదా, అవన్నీ మీకు అప్డేట్స్ రావాలనుకుంటే చాలా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. మీరు ఏమడుగుతారు, అన్న ఇవాళ వీడియో వచ్చింది, మొన్న వీడియో రాలేదు, లేదా మొన్న శారీ పట్టు చీరల వీడియో పెట్టి వాళ్ళు చూడాలంటే ఎలాగా అంటారు. సో మళ్ళీ ప్రతిసారి మీరు యూట్యూబ్ ఓపెన్ చేసుకొని Surat Bombay discount store Guntur అని సెర్చ్ చేసుకొని ఎంత ఎట్లా రిస్కీ కదా. అదే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే జస్ట్ ఓపెన్ చేయగల సబ్స్క్రిప్షన్లోకి వెళ్ళగానే మన ఛానల్ వచ్చేస్తుంది. సో ఓకే కదా. అట్లాగే గ్రూప్ లింక్ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్లో, చక్కగా గ్రూప్ లింక్ తీసుకోండి, మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. చూడండి, వావ్, చూసారా ఎంత స్పెషల్గా ఉందో వర్క్ వచ్చేసరికి. మొత్తం కూడా ఎంత ఎక్సలెంట్, ఎంత హెవీ వర్క్ ఇచ్చాడో. ఇది కూడా టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఇది కూడా నాలుగు రంగుల కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉంది. పిస్తా గ్రీను, పింక్, మస్టర్డ్, నెక్స్ట్ వచ్చేసి ఆ colour. Just two forty nine rupees మాత్రమే. ఇది డబుల్ ఎక్స్ఎల్లో అవైలబుల్ ఉందండి. సైజ్ కాదు కాదు ఎక్సెల్లోనే అవైలబుల్ ఉంది, ఎక్సెల్లోనే అవైలబుల్ ఉంది. డబుల్ ఎక్సెల్ డిజైన్స్ కావాలంటే నేను చెప్పాను కదా, నిన్న రిలీజ్ అయిన వీడియో చూడండి, ఇది ఎక్సెల్లోనే అవైలబుల్ ఉంది. సో హాఫ్ హ్యాండ్స్లో ఇంకొక స్పెషల్ డిజైన్ ఉంది, ఇంకొక హాట్ కేక్ ఐటమ్ ఒకటి ఉంది, చూపిస్తాను వీడియో ఎండింగ్లో. ఇది కూడా సూపర్గా ఉంటుంది. సో ఇది కూడా హాఫ్ హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ లోపల ఉండి కుట్టించుకోవాలి, విత్ లైనింగ్తో వస్తుంది. చూడండి ఫ్రంట్ పార్ట్ చూసారా, మొత్తం కూడా స్పెషల్ వీవింగ్ వర్క్, ఇదంతా కూడా ఏనుగులు, స్పెషల్ వర్క్, బాందిని డిజైన్. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది అన్నమాట ఐటమ్. చూడండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంటుందండి. ఇది కూడా వచ్చేసరికి మంచి హెవీ అంబ్రెల్లా హెవీ ఫ్రాక్స్ వచ్చి, నెక్స్ట్ ఇది కూడా టూ ఎయిటీ ఫైవ్ అనమాట.
పింక్ కలర్, ఈ కలర్ నాకు తెలియదు, చాక్లెట్ బ్రౌన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ వంకాయ colour. Just two eighty five rupees మాత్రమే. ఎందుకంటే ఇది నెక్ వర్క్ చాలా హెవీగా ఉంది, సూపర్గా ఉంది, లైనింగ్తో కూడా ఉంది. Just two eighty five rupees, నాలుగు రంగుల కాంబినేషన్, ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. సో ఇప్పుడు చూపిస్తున్నాను చూపించేస్తున్నాను వచ్చేసింది మీకోసం. చాలా మంది వెయిటింగ్, ఇప్పటికీ ఫొటోస్ పెట్టి అడుగుతూనే ఉంటారు, వచ్చిందా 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 అని. స్టాక్ వచ్చింది, అయిపోతుంది కూడా. సో ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి, కంప్లీట్ హ్యాండ్ వర్క్. ఇదంతా కూడా సూపర్గా ఉంటుంది, విత్ లైనింగ్తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ కావాలనుకుంటే ఎంత ఫాస్ట్గా ఉండాలో మీకే తెలుసు. సో కొత్త వాళ్ళకి తెలియదు కదా ఈ ఐటమ్ యొక్క పవరు. అమ్మా ఇది మామూలు ఐటమ్ కాదు. ఇంతవరకు బుక్ చేసుకోకపోతే ఖచ్చితంగా కొత్త వాళ్ళైతే బుక్ చేసుకోండి, పాత వాళ్ళకైతే చెప్పక్కర్లేదు, చెలరేగిపోతారు. ఈ ఐటమ్ చూస్తేనే వాళ్ళకి కొత్త ఉత్సాహం వచ్చేసింది. సో ఈసారి కలర్ మ్యాచింగ్ మార్పిచ్చాను చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా కొంచెం స్పెషల్ కలర్ మ్యాచింగ్ చేయించాను. Just three seventy nine rupees మాత్రమే, కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. విత్ లైనింగ్తో వస్తుంది, స్పెషల్ హ్యాండ్ వర్క్ వస్తుంది, మొత్తం కూడా బుటీ గోల్డ్ డిజైన్ వస్తుంది అనమాట. సో చూసారు కదా ఈరోజు స్పెషల్ డిజైన్స్, స్పెషల్ వెరైటీస్. ఇవి జస్ట్ శాంపిల్స్ అండి, ఇంకా బోల్డ్ and varieties, bold and designs ఉంటాయి మన దగ్గర. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే. నెక్స్ట్ మీకోసం మరొక సూపర్ సర్ప్రైజింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటా మరి. సో నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. ఈ వీడియో ఎవరికి ఉపయోగపడుతుందంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి.